విఘ్నేశ్వరాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ సమర్పయామి. తదంగత్వేన నైవేద్యం. దాంట్లో చీమలన్నీ పట్టుకొచ్చింది. ఓం యా పర్ణీయా ఫలా పుష్పయా పుష్పే పీఠో దాతో మగ్నాన్వితే గుణానో విశాతో గుణోప దేవి భవతి ఆపో భవంతు విదే విశ్వనః.
అది పెట్టింది.
దాని మీద మీద ఇంకాడకూడదు, చిన్న పెట్టి ఉదానికి ఉంది. అది మంగా
ఉండాలి దాని మధ్యలో.
ఎనిమిది
సుత్తుంది చూడు ఆడ, సుత్తి సుత్తుంది చూడు.
మళ్ళీ దాన్ని మోసేవాడు ఇంకోటి కావాలా?
రె- రెండు టెంకాయలు ఒకటేసారి కొట్టొచ్చనే. డబల్ డబల్ టెంకాయలు కొడతాను ఒకటేసారి డబల్.
రెండు టెంకాయలు ఒకసారి రెండు కొడుతున్నా చూడు, పగులుతున్నాయి రెండు.
ఆ, మళ్ళీ అట్లే కదా. ఏంటి పగలు?
రా నీకే మళ్ళా.
నాకొద్దులే, నువ్వు కానీ. ఆ బలం ఈ బలం ఏందో చూపి ఏయ్ ఇంకోటి.
ఏంది తల్లి
ఆ?
అన్నీ కొట్టాలా? మళ్ళీ ఇలా సాయంకాలం
ఉన్నీలే, ఇంక అన్నీ వాంచి పారేస్తున్నా.
అదే మళ్ళీ అందుకే చెప్తున్నా, మళ్ళీ సాయంకాలం కావాలా ఏమి మళ్ళీ అందుకనే.
భయపెట్టిస్తాను అందరినీ. మా స్వామి చూడండి, మా స్వామి భలే పూజ చేస్తాడు, అందరినీ భయపెట్టిస్తాడు.
నారాయణ
అసలైన కమిటీ కుర్రగాళ్ళు ఈ ముగ్గురేనండి.
అయినాక
ఈ ముగ్గురితోనే వినాయకుడు ప్రతిష్ఠించబడ్డాడు.
ఒకటి లలిత
వాళ్ళు చేసే వినాయక చవితి వాడే నా కొడుకు, నన్ను చూసినాడే వాడు నా అల్లుడు, దొంగ చూపు చూసినాడు అల్లుడు, తల తిప్పేవాడు నా కొడుకు, తెల్లంగి వేసుకునేవాడు.
అందుకనే అమ్మా నాకు కాదు, నాతో పాటు నా నా వరకు ఒప్పుకుంది, నాతో పాటు ఒప్పుకుంటా అంటే రైట్ కథల నుంచి తెలిసిపోతా. నాలుగు అవుతుంది అంతే, ఒకటిన్నర. ఓం పూర్ణమదో పూర్ణం దదాతి మదవ్యవస్థానేతి ఏకదా బ్రహ్మణోపతే ఏకదైవ ఆయుర్వేదం దదాతి సామ్రాజ్యం భోజో అమితం పుష్పమానం కల్పమానం పుష్పం పుష్పం రోచనో రోచమాన శోభన శోభన కళ్యాణ.
వినాయకుడు అయితే కథ చెప్తాడు.
తథా వినాయక.
కథ వినండి, వ్రతం యొక్క కథ వినండి ఆరంభం నుంచి.
వ్రతకథ ఆరంభ. సూత మహాముని శౌనకాది మునులకు విఘ్నేశ్వర ఉత్పత్తియు చంద్ర దర్శన దోష కారణంబున తన్నివారణముకు చెప్పసాగెను. పూర్వము గజరూపంగల రాక్ష రాక్షసుడు శివుని గురించి ఘోర తపము చేసెను. అతని తపస్సుకు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమై ఏదేని వరం కోరుకోమన్నాను. ఆ గజాసురుడంతా పరమేశ్వర స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరం నందే నివసించి ఉండు అని కోరెను. భక్తుల అన్నక పరమశివుడు అతని కోరిక కోరిక తీర్చుటకై అతని ఉదరమున ప్రవేశించి సుఖముగా ఉండెను. కైలాసమునందు పార్వతీదేవి పతి జాడ తెలియక పలు ఎరుంగులో అన్వేషించి కొంతకాలమునకు తన పతి గజాసుర గర్భ స్తంభమునందు ఉదరమునందు ఉండుట తెలుసుకుని విష్ణుమూర్తిని స్తుతించి తన పతి వృత్తాంతం తెలిపి, ఓ మహానుభావ, పూర్వము నా పతిని భస్మాసురుడు బారి నుండి రక్షించి నా కృతజ్ఞత వలన ఇప్పుడు కూడా ఏదైనా ఉపాయం ఉన్నదో రక్షింపుమని వేడుకున్నాను. శ్రీహరి పార్వతి మారనించి పంపించి వేశారు. పిదప శ్రీహరి బ్రహ్మాదులు పిలిపించి గజాసుర సంహారమునకై గంగిరెద్దుల మేళమై సరియగునట్టి మార్గమున నిశ్చయించి నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతల అందరిచే తలనొక వాద్యమును ధరింపజేసి తానును చిరుగంటలు సన్నాయి దాల్చి గజాసుర పురమునకేగి మనోహరముగా ఆడించసాగెను. అంతా ఆ గజ గజాసురుడు అది విని వారిని పిలిపించి తన భవనమునందు ఆడించ నియమించెను. బ్రహ్మాది దేవతలు వాద్య విశేషములు వాయింపగా జగన్నాటక సూత్రధారియగు శ్రీహరి గంగిరెద్దును చిత్ర విచిత్రముగా నాడించసాగాను. గజాసురుడు అది చూసి పరమ సంతుష్టుడై నీకు ఏమి కావాలనో కోరుకొండు ఇచ్చేదనన్ను. శ్రీహరి అంతా ఇది పరమశివుని వాహనమగు నంది శివుని కనుగొంటకై వచ్చేగావున శివుని నొసంగు మనెను. గజాసురుడు మాటకు నివ్వెరబడి అతన్ని రాక్షాంత రాక్షసాంతకుడగు శ్రీహరి అని ఎరింగి తనకు మర మరణమే నిశ్చయమని తలంచి తన గర్భంలో శివుణ్ణి తలంచి నా శిరమును త్రిలోక పూజ్యమునరించు, నా చర్మము నీవే ధరింపుము అని ప్రార్థించి హరికి తన అంగీకారం తెలుపును. అంతా విష్ణుమూర్తి నందిని ప్రేరేపించెను. నంది తన శృంగములచే గజాసురుని చీల్చి సంహరించి మహేశ్వరుడు గజాసుర గర్భము నుండి బహిష్కృతుడై విష్ణుమూర్తి స్తుతించెను. విష్ణువు దుష్టాత్ముల కిట్టి వరములు ఇయ్యవలదు, ఇచ్చినచో పాముకు పాలు పోసినట్లగును అని ఉపదేశించి బ్రహ్మాది దేవతలను వీడ్కోలు తెలిపి తాను వైకుంఠమునకు ఏగెను. అంతా పరమేశ్వరుడు కూడా నంది వాహనుడై త్వరిత గతిని కైలాసమునకు ఏరెను. ఇది వ్రతకథ సమాప్త. తదంగత్వేన స్వామినః యథా భాగత నాలుగున్నాయి. సమ సమర్థ ఉపాఖ్యానం చదివేస్తాను, ఎందుకంటే మీకు లేట్ అవుతుంది కూడా. చదివేస్తా ఉంటారా? చెప్పు మళ్ళా. అందరా అందరు అంగీకారమే నాది. ఏమ్మా అదే మళ్ళా ఏమో టైం లేదు.
సంవత్సరానికి ఒకసారే కదా.
ఇసుతా చూడు నాకు
అభి తీసుకురా నాయకురాడు.
మళ్ళీ ఏం పడతాయి నాకు తెలియదు. ఎక్కడ పడినా గాడిదగా కూర్చున్నాను నేను. నువ్వు పండుకోలేక ఓ పైన పోయి పడుకోపో. కైలాసమున పార్వతీదేవి దేవాదుల వలన భర్త రాకను విని సంతోషముగా సంతోషమున అభ్యంగ స్నానమాచరించెను. నలుగు పిండితో ఒక బాలుని చేసి స్నానం పోసి సింహద్వారమున కాకుంచెను. స్నానాంతరము పార్వతీదేవి సర్వాభరణ భూషితురాలై పత్యాగమునకు నిరీక్షించెను. అంతా పరమశివుడు వచ్చి నందిని ఆరోహించి లోనికి బోవ సింహద్వారమున నందున బాలును బాలక అడ్డగింప రోషావేశమున ఆ బాలుని తల త్రిశూలముచే కంఠము తునిగా విక్రయించెను. అంత పార్వతీదేవి కాకి ఎదురేగి అర్ఘ పాద్యాదులతో పూజించెను. వారి ఇరువురు పరమానందమున ప్రియ భాషముల ముచ్చుచుండగా ద్వారమందలి బాలుని ప్రసంగము వచ్చెను. అంతా మహేశ్వరుడు తాను పనికి చింతించి తాను తెచ్చిన గజాసుర శిరంబు నా బాలుని అర్చించి ప్రాణముసంగి గజానందని నామం వసంగిను. అతన్ని పుత్ర ప్రేమమున్న ఉమామహేశ్వరుడు పెంచుకొంచుండిరి. గజాననుడు తల్లిదండ్రులను పరమ భక్తితో సేవించుచుండెను. ఇతరుడు సులభముగా ఎక్కి తిరుగుటకు అనువిఘ్నములకు అధిపతి ఇమ్మని కోరి. గజాననుడు తాను జ్యేష్ఠుని గనుక తన కాలిపత్రము నొసుంగమని గజా మరుగుజ్జు అనర్హుడు, అసమర్థుడు కాన ఆధిపత్యము తన గొసంగు కుమారస్వామికి ఇమ్మని తండ్రి తండ్రిని వేడుకొంది.
లోపల లోపల పో, లోపల పోండి, లోపల పోండి. కూర్చోండి, కూర్చోండి.
అంతా మహేశ్వరుడు కుమారుల నిర్దేశించి మీలో ఎవరు ముల్లోకములందు పుణ్యతీర్థములు స్నానమాచరించి ముందు నన్ను చేరుదురో వారికి ఆధిపత్యం ఇస్తున్నాను. అంతా కుమారస్వామి తమ తన నెమలి వాహనం అధిరోహించి వాయు వేగమున బయలుదేరింది. దాన్ని చూసి గజాననుడు చిన్న వదనుడై తండ్రిని సమీపించి ప్రణ ప్రణమిల్లి, అయ్యా, తమరు నా అసమర్థత ఎరుంగి ఉండి కూడా నిన్ను నిట్లు అని అనతీయ తగున నీ పాదసేవకులను నా యందు గ్రహించి తగు ఉపాయం చూసి రక్షించండి అని ప్రార్థించాను. అంత మహేశ్వరుడు దయాపరుడై తత్రున్నాయ నేత్రులకు కువారస్క శతయత్రము గంగా నది సర్వతీర్థాయేషు భవతి పుత్రిక కుమార, ఒక నారాయణ నారాయణ మంత్రము జపించి జపించిన మాత్రమున మూడు వందల కల్పంబుల పుణ్యనదుల్లో స్నానం ఆచరించి వారగును అని సక్రమంగా నారాయణ మంత్రము ఉపదేశించెను. దాన్ని గజానుడు అత్యంత భక్తితో జపించు కైలాసం నందే నివసించెను. ఆ మహామంత్ర ప్రభావమున అంతకు పూర్వము గంగా నది నందు స్నానమాడికేగిన కుమారస్వామి గజానుడు నది యందు స్నానమాచరించి ఎదురుగా వచ్చినట్లు కల్పింప అతడు మూడు కోట్ల యాభై లక్షల నదుల్లో కూడా ఇటులనే తన గజానుడు
కాలభైరవుడు కూడా వచ్చి వినాయకుని కథ వింటున్నాడండి.
గజాను ఆశ్చర్యభక్తుడు కైలాసం చేసి తండ్రికి నమస్కరించి అచట గజాన్ని గాంచి తన బలమును నిందించుకొని, తండ్రి, అన్నగారి మహిమ తెలియక అటువంటి నన్ను క్షమింపుము, ఈ ఆధిపత్యము నా అన్నగారికే ఇమ్మని ప్రార్థించాను.
చూడండి, కాలభైరవుడు కూడా ఎంతో నిశ్శబ్దంగా వింటున్నాడు.
మహేశ్వరుడు అంత భాద్రపద శుద్ధ చవితి ఎందు గజానునికి విఘ్నాధిపతి ప్రసంగను. ఆ దినమున సర్వదేశీయులు విఘ్నేశ్వరునకు తమ శక్తి కొలది కుడుములు, ఆకుములు మున్నగు పిండి వంటలు, టెంకాయలు, పాలు, తేనె, అరటి పండ్లు, పానకము, వడపప్పు మున్నగు సమర్పించి పూజింప విఘ్నేశ్వరుని సంతుష్టితో వారిని తానాగ ఆరగించి కొన్ని వాహనం గిచ్చి మరికొన్ని చేత ధరించి మెల్లగా సూర్యాస్తమయ సమయములకు కైలాసమునకేగి తల్లిదండ్రులకు ప్రణమిల్లి బోవ ఉదరము భూమి కాన్న చేతులు అందవయ్యే. బలవంతముగా చేతుల చరణము ఆకాశం చూసే. ఇట్లు దండ ప్రణామం చేయుచుండగా పరమశివుని శిరమునందలి చంద్రుడు చూచి వికటంగా నవ్వెను. అంతా రాజదృష్టి సోకిన రాళ్ళు కూడా నుగ్గయినను. సామిట విఘ్నేశ్వరుని ఉదరము పగిలి అందరి కుడుములు ఆచట ఎల్లంలో త్రొల్లెను. అతడు మృత్యుడయ్యెను. అంత పార్వతీదేవి శోకించుచు చంద్రుని చూచి, పాపాత్మ, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించెను. కాన నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందురుగాక అని శపించెను. అంతా ద్వాపర యుగమున ద్వారకావాస శ్రీకృష్ణ పరమాత్మని నారదుడు దర్శించి స్తుతించి ప్రియ సంభాషముగా జరుపుతూ, స్వామి, సాయం సమయను. ఈనాడు విఘ్నేశ్వర చతుర్థి. పార్వతీ శాపముచే చంద్రుని చూడరాదు. కాన నిజ గృహమున కేగద చల్లండి అని పూర్వ వృత్తాంతమయ్యు అంతయు విని శ్రీకృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రుని ఎవరూ చూడరాదని ద్వారక యందు చాటింపు ఇచ్చెను. నాటి రాత్రి క్షీరప్రియుడ అగుట చేత శ్రీకృష్ణుడు మింటికి చూడగానే గోష్ఠ గోకులం నందు గోష్ఠి మునకబోయి పాలు పిదుకుచూ పాలలో చంద్ర ప్రతిబింబం గాంచి, ఆహా, ఇక నాకేటు నాకెట్టి అపనింద రానున్నదో అని సంశయముందని. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యవరమున శమంతకమణిని సంపాదించి ద్వారకకు శ్రీకృష్ణ దర్శనార్థం పోవా శ్రీకృష్ణుడు అతిథి సత్కారము అంతయు ఆ మణిని ఇమ్మని అడిగాను. అంత సత్రాజిత్తు తమ్ముడు వృషసేనుడు శమంతకమణిని కంఠమున ధరించి వేట కడిగిపోయెను. అచ్చట ఒక సింహము అతని ఖండమందలి యా మన్ని మాంసఖండమని భ్రమించి అతన్ని చంపి ఆ మణి కొనిపోవుదార ఎందు ఓ బల్లూకమ బల్లూకము సింహము చంపి మణిని తీసుకుపోయి తన కొండ బిలమునందు తొట్టి ఎందు పరిణైన తన కుమార్తె అయిన జాంబవతికి ఆట వస్తువుగా నిచ్చెను. మరునాడు సత్రాజిత్తు తమ్ముని మరణ వార్త విని శ్రీకృష్ణుడు మణి నీ ఎందువలన తన సోదరుని చంపి మణి సంబ నపహరించనని చాటెను. అది విని శ్రీకృష్ణుడు నాడు క్షీరమున చంద్రబింబ దర్శన దోష తలంబంచి తలంచి దాన్ని నివారించుటకు బంధుమిత్రాదులతో అరణ్యమున చేరి ఒక వెతుగ్గా ఒకచోట ప్రసేసుని కలేబరమున గాంచెను. ఆ దారిని బట్టి పోను పోను ఒక పర్వత గృహమును ప్రవేశించి పరివారం అటవించి శ్రీకృష్ణుడు గృహాంతర్భాగం చేరెను. అచ్చట బాలిక ఉయ్యలపై కట్టుబడిన కట్టుబడి ఉన్న శమంతకమణిని చూచి ఆట అతడి నుంచి దాన్ని చేతబుచ్చుకొని వచ్చినంత ఉయ్యల్లో బాలిక రోదించసాగిన. అంతదా అది విని వింత మనిషి అని కేకలు వేయసాగిన. అంత జాంబవంతుడు కోపావేశం ప్రవేశించి శ్రీకృష్ణుడిపై బడి అరుస్తూ శకములకు రెచ్చుతూ కింద పడదోసి రాళ్ల చేత వృక్షముల చేతను ముష్టి ఘాటముల చేతను ఎడతెరిపి రాత్రి పౌరులు ఇరవై ఎనిమిది రోజులు యుద్ధము సాగించెను. జాంబవంతుడు క్షీణబలుడై భీతి చెందుతూ తన బలమును హరింపజేసిన ఇతడు రావణ సంహారి శ్రీరామచంద్రునిగా భావించి అంజలి ఘటించి, దేవాది దేవ, ఆర్తజన పోష, భక్తజన రక్ష, నిన్ను త్రేతాయుగమున రావణాది దుష్ట రాక్షస సంహార సంహారార్థమై అవతరించి భక్తజనులను పాలించిన శ్రీరామచంద్రునికి ఎరింగి తిని.
ఏ ఏ మూతి పగులుతుంది.
అప్పుడు నా ఎందలి వాత్సల్యమును వరమును కోరమని నా బుద్ధి మాధ్యముచే మీతో ద్వంద్వ యుద్ధము చేయగోరించిని. కాలాంతరమున అది జరగవనని సెలవిచ్చితిరి. నా శరీరము శిథిలంబయ్యే, నా అపరాధములు మన్నించి నన్ను కాపాడుము అనుచు వీటిచే ప్రార్థించెను. శ్రీకృష్ణుడు దయాళుడై జాంబవంతుని శరీరమంతయు తన హస్తముతో నిమిరి భయము బాపి ఇట్లనెను: భల్లూకేశ్వర, శమంతకమణి అపహరించినట్ల నాపై ఆరోపింపబడ నింద బాపుకొని వచ్చి తిని మణి నిమ్ము పోయిద అని తెల్ప జాంబవంతుడు మణితో తన కుమార్తె జాంబవంతిని జాంబవతిని శ్రీకృష్ణకు కానుగ్గానిచ్చెను. అంతా తన ఆలస్యమునకు పరితపించి బంధుమిత్రులతోనూ కన్యారత్నంతోనూ శ్రీకృష్ణుడు ద్వారక చేరి యావత్ వృత్తాంతం తెలిపి శమంతకమణి సత్రాజిత్తుకు ఇచ్చెను. అంతా సత్రాజిత్తు ఇది విని, అయ్యో, లేనిపోని నింద మోపినందుకు మణి మణిని తన కుమార్తె సత్యభామతో కూడా కానుకగా శ్రీకృష్ణునికి అర్పించెను. శ్రీకృష్ణుడు సత్యభామను స్వీకరించి తిరిగి సత్రాజిత్తునకు ఇచ్చివేసెను. ఒక శుభముహూర్తమున శ్రీకృష్ణుడు జాంబవతి సత్యభామల పరిణయమాడెను. అచ్చటికి వచ్చిన మునులు దేవాదులు స్తుతించిరి. మీరు సమర్థులుగాన నీలాపనిందలు పాపుకుంటిరి, మాకే గతి అని ప్రార్థింపగా శ్రీకృష్ణుడు దయాది భాద్రపద శుద్ధ చవితి నాడు ప్రమాదవశమున చంద్రదర్శనమును కొని ఆనాడు గణపతిని యథావిధిగా పూజించి శమంతకమణి కథను విని అక్షింతలు శిర శిరముల దాల్చువారు నీలాపనిందలు పొందుగాక అని ఆనతీయ దేవాదులు సంతసించిరి.
తమ నివాసములకు పోయి ప్రతి వస్త్ర సంవత్సరము దేవతలకు మున్నగు వారి తమ తమ శక్తానుసారము భాద్రపద శుద్ధ చవితి నాడు గణపతిని పూజించి అభిషించి సుఖముగా ఉందనని శాప శాప మోహ మోక్ష ప్రకారమున శౌనకాది మునులకు వీరినిచ్చి వీడ్కోలి నిజ స్థానమునందును. మహాగణపతి నమః. ఛత్రం సమర్పయామి. అక్షతలు పూలేండి. ఛత్రం సమర్పయామి, సమర్పయామి, గీతం ధారయామి, ధూపమాఘ్రాపయామి. ఓం దూరం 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 తం దూరం దిదం దూరం దేవానాం తులసి జాతవేదో మతో వృక్ష పరిపాదయ ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి, సాక్షాత్ ధూపదీపాంతర మధ్య మధ్య పానీయం సమర్పయామి.
కథ అయిపోయిందండి. ఇంకా పూజా కార్యక్రమం మహామంగళహారతి ఉంది. మహామంగళహారతి ఇస్తాడు ఇంకాసేపట్లో, చూడండి.
తదంగత్వేన ఉత్తర నీరాజనం దర్శయామి. అమ్మయ్య, పైకి వేస్తాం, కాళ్ళు పట్టేసినాయి.
అందరు వేయలే స్వామి.
మంగళ ఇస్తామ్మా, అందుకని పైకి వేస్తానండి.
రఘు, అరుణ,
బాబు బుజ్జి నాన్న
లేదే
రఘు, దానేనా నాగార్జున, నాగార్జున,
ఏమిరా మనం చూస్తున్నారు
అటు పో, ముందర పో.
నాగార్జున.
అంతలేక వస్తారు అంతలేక అంటే వస్తారు.
వీళ్ళేనండి అసలైన కమిటీ కుర్రాళ్ళు. వినాయకుని కూర్చోబెట్టడానికి వచ్చిన మెయిన్ కమిటీ కుర్రాళ్ళు వీళ్ళే. కమిటీ సభ్యులు మేమంతా మేమంతా కమిటీ సభ్యులేనండి. మా స్వామి రెగ్యులర్ స్వామి.
ఓం శ్రీకాంతాయ కళ్యాణ నిదే నిరేర్చిన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యాం పుంసాం మోహన్ రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళాశాసన పరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృదాయాస్తు మంగళం. తద్విష్ణో పరమం పదం తదా పశ్యంతి తద్విష్టాతు ప్రియ విష్ణోయ పరమం పదం పర్యాప్యానం.
వీడు రా
శ్రీమద్రమారమణ గోవింద
గోవిందా గోవిందా.
రాబోయే రోజుల్లో వీడు పెద్ద కమిటీ మెంబర్ అవుతాడు. వీడు
ఏమే
దర్శనం అయింది, దర్శనం అయింది.
పద తీసుకో రారా అందరికీ ఈ రంగా.
దక్షిణ
మేము ఎక్కడ పోయింది? ఎక్కడ పోయిందా?
లేదు ఆడ ఆయనకి క్యారేజ్ తీసుకొచ్చే పోయింది ఆయనకు.
ఎవరు లేరా? పని ఆయనకు పెట్టప్ప, ఇంకా నాకు పని ఉంది.
ఏం పని ఉంది
పునః ఇంకా అక్కడ అప్పుడే అయిపోయినా సినిమా అప్పుడు ఇంకా ఉంది నాయన, అప్పుడే అయిపోలే.
ఇదా?
పెట్టాలా?
పక్కన పెట్టమ్మా, ఎవరైనా తీసుకుంటారు. పునః పూజాం కరిష్యే. చిత్రం సమర్పయామి. చాంద సంగీత ధారయామి. ఓం తద్వి ఓం స్వామి నహాయదాపక్ష వేదోక్తమంత్ర పుష్పం సమర్పయామి. ఓం భద్రం కన్యే విష్ణుమయాన దేవాః భద్రం పశ్యై మార్గపితృచిత్రాः తెరైరంగై సుత్సినాం సుత్రైనం ఏవం యాహో. హరి ఓం స్వస్తి. ఓం సుబ్రహ్మణ్యోహం సుబ్రహ్మణ్యోహం సో బ్రహ్మణ్యోం ఇంద్రాగచ్చరివారశ్చ మేషాదినే మేషశ్చ ముందమేనే కౌదాస్కందాయి యార కౌసుం గౌతమ్ ధ్రువాణం.
స్వామికి ఇచ్చి కాళ్ళు మొక్కండి, కాళ్ళు మొక్కు.
హరి ఓం స్వామినః యదా భాష అధర్వ వేదప్రియా అధర్వేనమోదారయ. ఓం బ్రహ్మాత్మన్మత సుచిత సతకామయత సనాతన పద్యేతి ఆత్మన్నాత్మన్నిత్యం త్రైత తస్మై దశంహూత ప్రత్యశ్రోతి దశహూతో భవతో దశహూతో హ వై నామైషః తం వా ఏతం దశహూతగం సంతం
నోటు కాల్చేసినారా?
నువ్వే దాంట్లో పెట్టినావు.
దశహూతేద్యాచక్షరే పరోక్షేణ పరోక్షప్రియా వహి దేవాః ఆత్మన్నాత్మన్నిత్యం త్రైత తస్మై సప్తహూత ప్రత్యశ్రోతి సప్తహూతో భవతో సప్తహూతో హ వై నామైషః తం వా ఏతం సప్తహూతగం సంతం సప్తహూతేద్యాచక్షరే పరోక్షేణ పరోక్షప్రియా వహి దేవాః తమబ్రవీత్ తం వై మేధిష్టకం హూత ప్రత్యశ్రోతి అనైనాఖ్యాతారహితి తస్మాత్ గుహైనా తస్మాత్ శుశ్రూషాపుత్ర నేదిశ్చ ఉద్యగమన నేదిశ్చ బ్రహ్మణోతి ఏవం వేద స్వామినః యథాభగత చత్రం సమర్పయామి స్నానం సమర్పయామి ఆత్మ ప్రదక్షిణాన్ని నమస్కారాన్ని సమర్పయామి.
ఏ ఆ నోటు అట్లను కాలిపోతుంది అది. ఇంకా ప్రదక్షిణ చేసుకోండి. తిరగాలి కదా, తిరగాలి కదా రౌండ్
అవి వాళ్ళ ఇష్టం అదే. నేను చెప్పిన ఆత్మ ప్రదక్షిణ చెప్పిన మరి తిరగాలంటే మరి తిరిగే మీకు పోతావే.
ఇట్లా కదా.
చెప్పాలి కదా స్వామి, తెలుదు.
తిరగండి తిరగండి.
తిరగాలి,
ఆత్మ ప్రదక్షిణ అంటే తిరగాల,
తిరగండి అంటే తిరగ చెప్పాలి కదా.
చెప్పాలి కదా అందరికీ తెలుసా?
చెప్పాలంటే నేను చెప్తా ప్రదక్షిణ చేయమన్నా మళ్ళీ తిరుగు,
తిరిగిరాలే.
లడ్డు తిరగాలి రోజు.
ఇంకోరేపో అన్నం కూడా తినలే.
నమస్కారం చేయండి. అన్నం కూడా తినలేదంటే దిన్నం తినే అన్నమే కదా, పొద్దు పూట ఉపాసం ఉంటే ఏమవుతుంది? అబ్బబ్బబ్బా
పడతావా కింద? చెప్పండి ఎట్లా తెలుస్తుంది? నువ్వు చెప్పుకోకుండా ఉంటే చాలు.
ఏం చెప్పకోటే
తిరగలని
చెప్పాలి కదా స్వామి.
అన్నం పాపము అన్నం తినాలంటే తట్ట పెట్టుకోవాలని చెప్పాలా, ముందుగానే
అంటే నువ్వు ఉండేదే చెప్పాలి ఇంకా
కాదా, ఎప్పుడో
పెట్టుకుంటారు, గిన్నె పెట్టుకుంటారా?
స్వామి, అట్లా చెప్పాలి మాకు.
సంవత్సరానికి ఒకసారి చేసేదానికి వాళ్ళకేం గుర్తుంటాయిలే కానీ చెప్పాలా మనం.
ఆడ చేసొచ్చి చాలైందిలే,
ఇచ్చి
చూడా నీకే వచ్చా.
ఏమి చెప్పలేకేమి ఆత్మ ప్రదక్షిణం అన్నా, నీ ఆత్మకు నువ్వే ప్రదక్షిణ
చెప్పలేకుండా
నాగార్జున కనపడలేదేమో.
చేసుకొని చెప్పింది, నా ఆత్మకు కాదు.
అంతేనా? ఇంకా ఏమన్నా?
అంతేనా ఇప్పటికి?
చూడు
నీకేనా? తాగు.
స్వామి, చక్కెర అడగనుంది.
రే స్వామి తాగాడు, అడగని చక్కెర ఉంది, తాగాడు స్వామి.
రమ్మా.
ఎవరికి అందరికీ ఇస్తాడు అంతేగాని.
దగ్గర రాండి పాపం.
ఇట్లా రాని రఘు
నాన్న తీర్థం తీసుకో రఘురమ్మ.
నేను కొంచెం ఇచ్చిపోతా అంతే, ఇంక మిగతా మీ ఇష్టం. తాతమన్నారు మీ ఇష్టం.
చక్కెర తక్కువ.
కింద అడగాని చక్కగా ఉంటే.
తక్కువ తక్కువ అయితే షుగర్ కలుపుకోద్దా?
నాది కూడా వేసేయి స్వామి అక్కడే. నాది కూడా వేసేయి.
ఏమి
అంతేలే అది.
పడు అంటే
లేదు, వేసే తనకు వేసే.
బాబు ఇదేమో ద్వేషమేమో అరటిపండు అది మాకు తెలియదు అదే.
ఆహా.
ఏం స్వామి అట్టుగా?
అట్టిగా వేయలేదంట వాడికి.
ఏంలే
అట్టిగా వేయలేదు స్వామి అంట.
పండుకుంటా ఇంకేదట్టుగా ఇస్తా పడరా పడ
తెచ్చుకో తెచ్చుకో పర్ణ.
పండుకుంటే ఏ సినిమా టాకీసా? సినిమాకి వచ్చినావా పండుకోనేకి?
మర్చిపోయా.
పడు బాబా.
అది ఫస్ట్.
నాకు తెల్లా. అయ్యో యాదిಲ್ಲ ఇది ಇಲ್ಲ అది ಇಲ್ಲ కాదు, ఇది ಇಲ್ಲ అది ಇಲ್ಲ.
ఏం
ఆ పక్క పెట్టినా స్పెషల్ కాదు, స్పెషల్ పెట్టినా ఇలా.
ఏ తీర్థమా తీర్థం వేయించుకోండి.
మామూలు.
టెంకాయ నీళ్ళ
చెప్పు, అక్కడ పెట్టినా నీకోసమే.
వాడు వాడేమే అది చూడు, చేయి చూడు, అది ఎట్లా పట్టు.
వాడంతే.
వాళ్ళకి.
పా సార్.
అయిపోయింది.
పిండి దగ్గర.
ఇంక పూజా కార్యక్రమం అయిపోయింది. సాంగాన్ని బయలుదేరుతున్నాడు.
ఏమి ఎవరు ఈ ఆడ పోయి లేదు నాకు.
చూడండి లైవ్లో మా వినాయకుడు,
నేను పర్మనెంట్ వేసుకోవాలి, పని ఉంది.
సందులో వినాయకుడు అండి ఇది. మాత్రలు షుగర్ మాత్రలు టైం అయింది.
పర్మనెంట్లు ఉన్నాయి, అవి లేకుంటే ఇట్లాంటి యాభై అన్నీ చేపించేస్తా, భయం లే.
ఓకే ఫ్రెండ్స్, బాయ్.